హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే, సో అన్నదాత రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు సో 7,000 రూపాయలకు సంబంధించి డీటెయిల్స్ అయితే మన ప్రభుత్వం నుండి అయితే సో అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల 10 మందికి ఈ యొక్క వీడియో అనేది యూజ్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట ఫ్రీగా. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సో ఎవరైతే మనకు రైతులు ఉన్నారో సో రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్త అయితే అందించిందనమాట. సో ఆ రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, అలాగే పిఎం కిసాన్ రెండో విడత, అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించి డబ్బులను అందించాలని చెప్పేసి సో నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత 7,000 రూపాయలు అయితే అందించడం అయితే జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, మొత్తం కలిపి 7,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి అయితే అందించడం అయితే జరిగిందనమాట. సో మరి ఈ విధంగా రైతులకు అందించినటువంటి నేపథ్యంలో మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ రెండో విడతలో పాటు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో కూడా రైతులకు పంట నష్ట పరిహారాన్ని అయితే అందించాలని చెప్పేసి ప్రభుత్వం, మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఏ రైతులకు యొక్క డబ్బులు రాబోతున్నాయి, రైతులు ఏం చేయాలి, మరి కొత్త రైతులు ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా అని చెప్పేసి అడుగుతున్నారన్నమాట. సో మరి కొత్త రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా, చాలా మంది రైతుల్లో పొరపాటు పడుతుంది ఏంటంటే అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకుంటే పిఎం కిసాన్ డబ్బులు కూడా వచ్చేస్తాయని చెప్పేసి సో ఇలా మిస్టేక్ అయితే చేసుకోవడం వల్ల ఈ యొక్క అన్నదాత సుఖీభవకి సపరేట్గా అలాగే పిఎం కిసాన్కి సపరేట్గా మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి, అలాగే అన్నదాత సుఖీభవకు రెండింటికి కూడా అప్లై చేసుకుంటే రెండింటికి సంబంధించిన డబ్బులు అనేవి మనం మీ యొక్క రైతుల ఖాతాల్లోకి అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో మీరు దేనికి అప్లై చేసుకుని ఉంటే సో ఆ యొక్క డబ్బులు మాత్రమే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే పడడం అయితే జరుగుతుంది. మరి ఇప్పుడు దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, మరి కావాల్సిన డాక్యుమెంట్స్ ప్రూఫ్స్ ఏంటి అని పూర్తి వివరాలన్నీ కూడా మీకు ఈ యొక్క వీడియోలో అనేది ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట. ఎందుకంటే రైతులకు ప్రభుత్వాలు ఇచ్చేవే తక్కువ పథకాలు కాబట్టి సో అంటే ప్రభుత్వం అందించే తక్కువ సాయం మరి ఈ యొక్క డబ్బులు అనేవి రావాలంటే రైతులు జాగ్రత్తగా అయితే సో ఇవన్నీ కూడా చేసుకుంటే సరిపోతుంది అనమాట. అప్డేట్స్ అన్ని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం నుండి వచ్చే డబ్బులన్నీ కూడా మీకు అందుతాయి అన్నమాట.
వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. సో అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తొలి విడతలో 7,000 రూపాయలు, అలాగే రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు. సో ఇట్లా మూడు విడతల్లో 20,000 రూపాయలనైతే అందిస్తామని చెప్పింది అనమాట. మరి ఇక్కడ చాలా మంది రైతులు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో సో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో చాలా మంది రైతులు ఏమనుకున్నారు, మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే చాలు పిఎం కిసాన్ డబ్బులు కూడా వస్తాయని చెప్పేసి చాలామంది అయితే అనుకోవడం అయితే జరిగిందనమాట. అలాగే పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటే చాలు అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయని సో ఇలా మిస్టేక్స్ అయితే రైతులు చేసుకోవడం అయితే జరిగిందనమాట. కానీ ఇక్కడ ఏంటంటే అన్నదాత సుఖీభవ వేరు, పిఎం కిసాన్ వేరు అనమాట. సో కాబట్టి ఇవి రెండు పథకాలకు కూడా మీరు వేరు వేరుగా అయితే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు లబ్ధి పొందేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట, ఇలా వేరువేరుగా అప్లై చేసుకోవడం వల్ల. కాబట్టి మీరు వేరువేరుగా అయితే అప్లై అయితే చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. సో మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు వచ్చేసి మీ యొక్క రైతు సేవా కేంద్రాలకైతే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా సో మీ పట్టాదార్ పాస్బుక్ జెరాక్స్, పట్టాదార్ పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, Aadhaar link, so Aadhaar కార్డుకు లింక్ అయినటువంటి మీ యొక్క ఫోన్ నెంబర్ అనమాట. బ్యాంక్ ఖాతా సహాయంతో మీరు రైతు భరోసా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ పట్టాదార పాస్బుక్ జెరాక్స్, అలాగే ఆధార్ కార్డ్ జెరాక్స్, దాంతోపాటుగా బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నంబర్, సో ఇవి తప్పనిసరిగా తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. ఈ యొక్క రెండు పథకాలకు కూడా వేరువేరుగా అప్లై చేసుకోవాలి. వేరువేరుగా మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందన్నమాట. సో తొలి విడతలో ఇట్లా చాలా చాలా మంది కూడా పొరపాటు అయితే చేసుకోవడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు అర్హత ఉండి కూడా డబ్బులు పొందకుండా అయితే ఉంటున్నారు. సో అన్ని కరెక్ట్గా కూడా చెక్ చేసుకోండి. కాబట్టి రైతులు ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి మీరు వేరువేరుగా అయితే అప్లై అయితే చేసుకోండి. సో డబ్బులు అనేవి మీకు మీ యొక్క అకౌంట్కి జమ అయితే కావడం జరుగుతుందన్నమాట. అలాగే ఇప్పుడు వచ్చేసి రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అయితే ఉన్నాయన్నమాట, ఓపెన్లో అయితే ఉన్నాయి. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోలేదో సో అటువంటి వాళ్ళకు అవకాశం అయితే ఉందన్నమాట, అప్లై అయితే చేసుకోండి. సో వెంటనే కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం అయితే చేయొచ్చు అనమాట. అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు అనేవి విడుదలైపోయిందనమాట. సో ఆగస్టు 2వ తారీఖునైతే ప్రధాని మోదీ గారు వారణాసిలో పిఎం కిసాన్ 20వ విడత డబ్బులను అయితే విడుదల చేసేసరికి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా cmchandrababu Naidu గారు తొలి విడత 5,000 రూపాయలనైతే రైతులకు విడుదల చేశారు. దాదాపుగా 47 లక్షల మంది రైతులకు తొలి విడత 7,000 రూపాయలు వేసిందట. సో రాష్ట్ర ప్రభుత్వం మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈసారి అంటే రైతుల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉంది కాబట్టి, సో ఎందుకంటే కొత్తగా పట్టాదారు పాస్బుక్ పుస్తకాలు పొందిన వారు కానీ, గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు రానటువంటి వారు కానీ, సో వాళ్ళంతా కూడా ఇప్పుడు అప్లై చేసుకుంటున్నారు కాబట్టి మరి వాళ్ళు అప్లై చేసుకునేటువంటి దానిని బట్టి వారికి ఇక్కడ రెండో విడత అన్నదాత సుఖీభవకు రైతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మరి దీపావళి తర్వాత రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొకసారి రెండో విడత కింద 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. సో కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత 7,000 రూపాయలు అయితే తీసుకోవచ్చు అనమాట. సో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం. మరి రెండో విడతకు మీరు అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉంటే సో రిజిస్ట్రేషన్స్ అనేవి జరుగుతున్నాయన్నమాట. సో మీరు ఒకసారి అప్లై అయితే చేసుకోండి. రైతు సేవా కేంద్రాల్లోకి వ్యవసాయ సహాయకుల్ని కలిసి అప్లై అయితే చేసుకోండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఖచ్చితంగా ఈ నెల 25వ తారీఖు లోపు ప్రతి రైతన్న కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ నెల 25వ తారీఖు లోపు ఈ క్రాఫ్ట్ అనేది చేసుకోవడానికి మీరు సో ప్రయత్నం అయితే చేయండి. మీరు ఎప్పుడైతే ఈ క్రాఫ్ట్ అనేది పూర్తి చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు కానీ, అలాగే పంట నష్ట పరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కానీ మీకు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క ఈ క్రాఫ్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి వెంటనే ఈ యొక్క ఈ నెలలో 25 లోపు మీరు ఈ క్రాఫ్ట్ అనేది పూర్తి చేసుకోండి. సో ప్రభుత్వం నుంచి మీకు ప్రభుత్వం నుండి వచ్చేటువంటి ఈ పథకాల డబ్బులు అనేది అందుతుందన్నమాట. సో కాబట్టి వెంటనే ఈ క్రాఫ్ట్ అనేది పూర్తి చేసుకోండి. జిల్లాల్లో కూడా 50% మంది రైతులు ఈ క్రాఫ్ట్ చేసుకున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి ఈ నెల 25 లోపు పూర్తి చేయాలని చెప్పి అధికారులకు కూడా ఆదేశాలను అయితే జారీ చేసిందనమాట. మరి దీంతో పాటుగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కానీ, అలాగే ఇన్పుట్ సబ్సిడీ కానీ, మరే ఇతర పథకాలకు సంబంధించిన డబ్బులు పొందాలన్నా కూడా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ అయితే చేయాలన్నమాట. సో ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకుంటేనే మీకు మరింత మేలు అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ సో చాలా మందికి తెలుసు అనమాట. 80% వరకు రైతులు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకున్నారని చెప్పి సో అధికారులు అయితే చెప్తున్నారన్నమాట. మరొక 20% మంది రైతులు ఉన్నారని మరి ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించిందన్నమాట. కాబట్టి వెంటనే మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేసేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్, ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ప్రధానమైన, ఏ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రావాలన్నా కానీ మన బ్యాంక్ అకౌంట్లోకి ప్రభుత్వాలు నేరుగా వేస్తున్నాయి అన్నమాట. కాబట్టి మనకు ఎన్పిసిఐ లింక్ అనేది అవసరం అనమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే ఖచ్చితంగా మీరు ఇక్కడ డబ్బులు జమ అయితే అయ్యేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఒకవేళ మీకు ఏదైనా సరే బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంది అనుకోండి, ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు కొత్తగా లింక్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ లింక్ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ లేదంటే ఆధార్ ఫోన్ నంబర్ లింక్ కానీ ఇవన్నీ కూడా కొత్తగా అవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈ యొక్క తొలి విడతగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత 7,000 రూపాయలు ఈ యొక్క దీపావళి కానుకగా ప్రభుత్వం దాదాపుగా 50 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుందన్నమాట. మరి దీంతో పాటుగా రెండవ పథకం చూసుకుంటే ఇన్పుట్ సబ్సిడీ రూపంలో గత ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ చాలామంది రైతులు గతంలో ఆ అకాల వర్షాలు అయితే వచ్చాయన్నమాట. సో ఇప్పుడు కూడా వర్షాలు అయితే వస్తున్నాయి. మరి పంటలు అనేది నష్టపోతూ ఉన్నారు. మరి ఆ యొక్క పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్ట పరిహారం కింద cmchandrababu నాయుడు గారు ప్రభుత్వం తరఫున రైతులకు ఆ రైతులను ఆదుకోవాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి ప్రతి రైతుకు కూడా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ విషయాలను అయితే వెల్లడించారనమాట. ప్రతి రైతుకు కూడా ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ఎకరానికి అంటే వాళ్ళు వేసినటువంటి పంటను బట్టి ఎక్కువగా ఉద్యాన పంటలు కాబట్టి ఉద్యాన పంటలకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున 10,000 రూపాయల నుంచి 50,000 60,000 రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మరి ఇప్పటికే చాలామంది రైతులైతే మనకు ఈ యొక్క నమోదైతే చేయించుకున్నారు పంట నష్ట పరిహారాన్ని. మరియు ఈ క్రాఫ్ట్ కూడా క్రాఫ్ట్ చేసుకోవాలన్నా కూడా, అంటే ఈ క్రాఫ్ట్ అందుకే చేసుకోమని చెప్తుంది. ఈ క్రాఫ్ట్ చేసుకుంటేనే ఈ యొక్క పంట నష్ట పరిహారం డబ్బులు అనేవి పడతాయన్నమాట. ఈ క్రాఫ్ట్ డేటా ఆధారంగానే ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని ప్రభుత్వం అందించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ క్రాఫ్ట్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏ రైతులకు కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం అనేక విధాలుగా కూడా ఈ యొక్క పథకాల ద్వారా సాయం అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత 7,000 రూపాయలు వస్తాయని చెప్పేసి, అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలంటే సేవా కేంద్రాలకు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలా లేదంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి చెక్ చేసుకోవాలంటే ap.government.in వెబ్సైట్కి అయితే వెళ్ళి మీరు అక్కడ now your status అని ఉంటుందన్నమాట. సో ఆ యొక్క now your status మీద క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి క్యాప్చర్ ఎంటర్ చేస్తే మీకు కొన్ని నంబర్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ యొక్క నంబర్స్ ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే అక్కడ మీ యొక్క లిస్ట్లో ఉన్నారా లేదా అని చెప్పేసి అక్కడ చూపించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ లిస్ట్లో మీరు ఉన్నారంటే అన్నదాత సుఖీభవ డబ్బులు మీకు వస్తాయన్నమాట. పిఎం కిసాన్కి సంబంధించి కూడా అంతే అనమాట. సో pmkisan.government.in వెబ్సైట్లోకి వెళ్ళి సో అక్కడ వచ్చేసి బెనిఫిషరీ లిస్ట్ అనేది అని చెప్పి ఉంటుందన్నమాట. ఆ యొక్క బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, అలాగే మీ ఊరి పేరు ఎంటర్ చేస్తే మీతో పాటు మీ ఊర్లో ఎవరెవరికి పిఎం కిసాన్ డబ్బులు వస్తున్నాయి అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చు. దీపావళి తర్వాత ఈ రెండు పథకాల డబ్బులు కూడా మీకు రాబోతున్నాయి అనమాట. ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇవాళ latest update అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.